అమరావతి ఎప్పుడు పూర్తవుతుంది? అమరావతి రాజధాని నిర్మాణాలు పూర్తయితేనే అమరావతిలో రియల్ ఎస్టేట్ వ్యాపారం డెవలప్ అవుతుంది, అలాగే అక్కడ రైతులకు కూడా భారీ లబ్ధి చేకూరుతుంది అనేది. కానీ అందరూ 2028 లోపు అమరావతి అనుకున్నట్టుగా పూర్తయ్యే అవకాశం ఉంది అని అనుకుంటున్న నేపథ్యంలో కాదు కాదు, అమరావతి పూర్తవడం అంటే అంత ఆషామాషి వ్యవహారం కాదు, పూర్తి అవ్వాలంటే పూర్తిగా అనుకున్నట్టు దాదాపు 35 ఏళ్ళు పడుతుందట. ఇది తాజాగా టీడీపీ మాజీ ఎంపీ వడ్డే శోభనాద్రీశ్వరరావు చెప్పారు. ఇది ఒక పెద్ద బాంబు పేల్చినట్టు అయింది. ఆయన మీడియా ముందు లోగిట్టయితే విప్పుతున్నారు. అంతేకాదు, అమరావతి రాజధాని నిర్మాణానికి ప్రపంచ బ్యాంక్ రుణం ఇస్తున్న సంగతి తెలిసిందే. అయితే ఆ ప్రపంచ బ్యాంకుకే రాష్ట్ర ప్రభుత్వం లిఖితపూర్వకంగా తెలియజేసింది ఏంటి అంటే, అమరావతి రాజధానిని 3 దశల్లో నిర్మాణం చేస్తాము అనేది, మొత్తం పూర్తయ్యే నాటికి 3.5 దశాబ్దాలు పడుతుంది అనేది. దాంతో అమరావతి ఎప్పట్లో పూర్తి కాదా అంటే ఖచ్చితంగా వరల్డ్ బ్యాంకుకి చెప్పినట్టయితే మాత్రం ఇప్పట్లో పూర్తి కాదు అనేది. మరోవైపు చూస్తే తమ ప్రభుత్వమే నిరంతరాయంగా రావాలని బాబు కోరుతున్నారు. అంటే దాని వెనక విషయం కూడా ఏంటి అంటే అమరావతి నిర్మాణం అన్న అతిపెద్ద యజ్ఞం కోసమే అనేది. ఇది వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు బయటపెట్టిన అంశం. అమరావతి జరీ భూములను తీసుకోవద్దు అని చెప్పి తాము గతంలో కూడా చెప్పారట. ఎందుకు అంటే ముక్కారు పంటలు పండే భూములు అవి దేశంలో ప్రధానంగా హర్యానా, అలాగే పంజాబు ఈ రాష్ట్రాలతో సరిసమానంగా సారవంతమైన భూములు అమరావతిలోనే ఉన్నాయట. అలాంటి భూములు కృష్ణా నదీ పరివాహిక ప్రాంతంలో 3 కిలోమీటర్ల మేర ఉన్నాయి. జరీ భూములు ఉన్న రైతులే కోటీశ్వర్లు అనేది, వారి భూములు తీసుకొని కొత్తగా సంపన్నులు చేసేది ఏముంది అనేది. ఎందుకంటే ఆ భూములు ఎక్కడా ఉండవు. అది ఆ భూములు ఉంటేనే వాళ్ళు కోటీశ్వర్లు. ఇంకా వాళ్ళని కొత్తగా భూములు తీసేసుకొని ప్రభుత్వం వాళ్ళ దగ్గర నుంచి భూములు తీసుకొని కొత్తగా కోటీశ్వర్లు చేసేది ఏముంది? ఆ భూములు ఉంటే వాళ్ళకి నిరంతరాయ సంపద వస్తూ ఉంటుంది. ఎప్పుడు వాళ్ళు కోటీశ్వర్లు ఇంకా అలా పెరుగుతూ ఉంటారు, సంపన్నులుగా మారుతారు. ఆ భూములు తీసేసుకుని దాన్ని కాంక్రీట్ జంగిల్గా మార్చేస్తే ఒక తాత్కాలిక లాభం తప్ప అంతకు మించి శాశ్వత లాభం ఉండదు అనేది ఈయన చెబుతున్నమాట. పైగా ఆ భూముల్లో రాజధాని అన్నది పర్యావరణ చట్టాల ప్రకారం అయితే కుదిరే వ్యవహారం కాదట. నూజివీడు వద్ద అటవీ భూములు తీసుకుంటే కేంద్రం వాటిని డీనోటిఫై చేసి రాష్ట్రానికి ఇచ్చేది. పైగా రాజధాని నిర్మాణానికి పూచి పడేది అనేది కూడా వడ్డే శోభనాద్రీశ్వరరావు చెప్పారు. అలా కాకుండా మహానగరం కాన్సెప్ట్తో వేలాది భూములను సేకరించడం బాధాకరం అన్నారు. ఇప్పుడు రైతులు ఎక్కువగా నష్టపోతున్నారని కూడా ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. అంతేకాదు, ఇప్పుడు మరొక 45,000 ఎకరాలు తీసుకోవాలని చూడడం అంటే ఇంకా బాధాకరం అన్నారు. ఏది ఏమైనా అమరావతి నుంచి హైదరాబాద్కి 6 రైళ్ల లోడ్లు ఉండగా మరొక ఐకానిక్ బ్రిడ్జ్ అంటూ 25,000 కోట్ల రూపాయలు దానికి కేటాయిస్తామని చెప్పడం కూడా సమంజసం కాదు అన్నారు. కేంద్రం కూడా ఏపీ విషయంలో ఇలాంటి ప్రతిపాదనలకు ఎలా ఒప్పుకుంటుంది అంటే వారు విభజన హామీలు ఏమీ అమలు చేయకుండా గమ్మును ఉండేందుకే అనేది ఈయన కొత్త భాషను చెప్పుకొచ్చారు. ఏది ఏమైనా అమరావతి రాజధాని కానీ అక్కడ నగరాలు కానీ ఒక్కోదానికి వేలాది ఎకరాల భూములు కానీ ఏపీ మొత్తం సంపదను ఒకే చోట కుమ్మరించే విధానం కానీ పూర్తిగా తప్పు అనేది ఈ మాజీ ఎంపీ వడ్డే చెప్తున్నమాట. బాబు మైండ్ సెట్ మారాల్సిన అవసరం ఉంది అంటూ ఆయన సూచిస్తున్నారు.